బల్బ్ తీసుకొచ్చి ఆ బల్బ్ నుండి కొంచెం ఒక నెల పదిహేను రోజులకి రన్నర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దాన్ని ఆ రన్నర్ మధ్యలో చిన్న కణుకు వచ్చిన కాడ రూట్ ఫామ్ వస్తుంది.
ఓకే.
ఆ రూట్ వచ్చిన కాడ కోకో పిట్ పెట్టి పిట్ చేస్తాం.
ఎలా ఉన్నావు ప్రియనేస్తం? బాటసారి అనే మన ఛానల్కు నీకు సుస్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం లంబసింగి సమీపంలో ఉన్నటువంటి స్ట్రాబెర్రీ తోటలకు వచ్చామన్నమాట. ఎవరైనా లంబసింగి అనగానే అందమైన సూర్యోదయాలు, దట్టమైన అడవులు, కాఫీ తోటలు ఎవరైనా అనుకునేది ఇదే. అంతకు మించి ఇక్కడ ప్రకృతిలో సేద్యం చేస్తున్నటువంటి ఎంతో కష్టపడే రైతులు కూడా ఉన్నారు. వాళ్ళలో ముఖ్యంగా స్ట్రాబెర్రీ తోటలు అనేవి ఇక్కడ ప్రధాన ఆకర్షణలు.
అండి సత్యనారాయణ గారు, ఈ మొత్తం వ్యవసాయమేనా? ఈ వ్యవసాయం కాకుండా ఇంకేమైనా చేస్తారండి మీరు?
చేస్తాం.
ఓన్లీ వ్యవసాయం. చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు. దీనిలో మనకి ఎలా అండి మెలకువలు?
మెలకువలంటే ఇంకా అది ఆ టైంకి దాన్ని చూసుకుంటూ ఉంటాం. ఎప్పుడు ఆ టైంకి ఏదన్నా డిసీజ్ వస్తే వెంటనే చూస్తాం. మాక్సిమం ఇక్కడ పెస్టిసైడ్ అనేది చాలా తక్కువ.
పెస్టిసైడ్స్ అసలు వాడరు, మొత్తం ఆర్గానిక్ ఫామ్లో
కొద్దిగా ఎన్పికేలు ఇస్తామండి, ఫెర్టిలైజర్ ఇస్తాం, బలానికి అది ఇస్తాం.
ఫెర్టిలైజర్స్ ఇస్తారు.
కానీ పెస్టిసైడ్ అనేది చాలా రేర్.
ఎలా అండి, స్ప్రే చేస్తారా లేకపోతే?
డ్రిప్ ద్వారా వాటర్లో ఇచ్చేస్తాం.
ఓహో, drip irrigation type, drip irrigation వాడతారు. ఓకే. దీనిలో మనకి లాభాలు ఉంటాయా లేకపోతే నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది?
నష్టాలు కూడా ఈ టైంలో వర్షం గట్రా పడకూడదు.
ఆహా,
లాస్ట్ టూ ఇయర్స్ ఈ టైంలో తుఫాన్ గట్రా వచ్చి గట్టిగా దెబ్బతీసింది.
ఓకే.
ఈ ఇయర్ బాగుంది క్లైమేట్.
ఒకవేళ నష్టపోతే మనకి ఏమైనా గవర్నమెంట్ నుంచి అలాంటివి ఏమి ఉండవు, ఓన్ రిస్క్ ఇది.
ఓన్ రిస్క్
ఆ, మొత్తం అంతా ఓన్ రిస్కే. లాభాలు నష్టాలతో ఒకవేళ నష్టపోయినా కానీ మనల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
ఎవరు ఎవరు
ఉమ్.
ఇది ఇలా ఉండడానికి వెనకాల బోర్డు ఉంది. ఇంచుమించు నాలుగు సంవత్సరాలు వర్క్ చేస్తే కానీ ఇట్లా అవ్వలేదు. ఇది
ఓకే. దీనికి మరి వాటర్ ఎలా అండి మనకి?
బోర్ వేసుకున్నాం.
బోర్ వేసుకుంటున్నారు అంతే.
ఇది నాకు ఇచ్చేటప్పటికి ఇదంతా ఒక ఫారెస్ట్ అండి, అడవిలా ఉంది.
ఓకే. ఓకే.
తర్వాత తీసుకొని ఆ చెట్లన్నీ చేసి లెవెలింగ్ చేసుకోవడం, బోరు, కరెంటు, ఇల్లు అన్నీ మనం ఏర్పాటు చేసుకోవడం.
ఉమ్. ఓకే. అంతా వేరే ఎవరి దగ్గర మనం ల్యాండ్ కొని lease.
లీజుకి లీజుకి తీసుకున్నామండి.
Okay, lease lease pay చేసేయాలి మళ్ళీ ఇయర్లీ అండి?
ఇయర్లీ టూ ల్యాక్స్ ఇవ్వాలండి.
Okay, yearly two lakhs lease.
ఐదుగురు ఫార్మర్లు అండి.
ఓకే, మీరందరూ కమ్యూనిటీగా ఉండి తీసుకున్నారు. మొత్తం అందరూ ఇక్కడ రోజు వచ్చి పని చేసుకొని మొత్తం అంతా ఆర్గనైజ్ చేసుకొని మొత్తం అంతా కంప్లీట్గా దీని మీదే మీ ఎఫర్ట్స్ అన్ని దీని మీదే పెడతారు.
చేస్తాం. అవును.
ఓకే.
దీంట్లోనే ఫ్రూట్ అదే ఎక్స్ట్రాగా డిజర్ట్స్ అన్నీ కూడా ఇస్తాం.
ఆ, అవును అవును. ఇక్కడ కూడా దానికి తగ్గ స్ట్రాబెర్రీ జ్యూస్లు అలాంటివి.
జ్యూస్ అని ఫ్రూట్కి సంబంధించింది మాత్రమే ఇస్తాం.
ఆ, మొత్తం ఆర్గానిక్, హెల్దీ, మొత్తం ప్రోటీన్ మొత్తం అంతా చాలా బాగా చేస్తున్నారు.
కొన్ని దానికి చాక్లెట్ అని, క్రీమ్ అని, అట్లా జ్యూస్, మిల్క్ షేక్ అని అట్లా కొన్ని యాడ్ చేసి, అంటే కొద్దిగా ఎక్కువ రైప్ అయిన ఫ్రూట్ ఏముందంటే మనకి ప్యాకింగ్లో ఏమో ఆ ఫ్రూట్ వస్తే అట్లా వాడుతాం.
ఆ, ఉమ్, ఆ, ఉమ్. అవునవునవును. ఓకే, అంటే బాగా పండిపోయింది.
యా యా
ఆ, బాగా పండిపోయిన ఫ్రూట్ మనకి ప్యాక్లో అవ్వదు కాబట్టి దాన్ని ఇక్కడ రెడీ టు ఫ్రెష్గా.
అవును, ఇక్కడ రెడీ టు అవి కూడా రెడీగా తినడానికి బాగుంటుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఈ రైతు చెప్పేది ఏంటంటే, ఇది పర్యాటక ప్రదేశం కాబట్టి ఈయన స్ట్రాబెర్రీ తోటలలో పండినటువంటి స్ట్రాబెర్రీలను అమ్మడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ బాగా పండిపోయిన ఫలాలను ఇక్కడే రకరకాల ఉత్పత్తుల ద్వారా పర్యాటకులు ఇక్కడికి వచ్చి వాటిని సేకరిస్తారని ఆయన చెప్తున్నారు. అలాగే ఇక్కడ ప్యాకింగ్ చేసేసి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఎక్స్పోర్ట్ ద్వారా కూడా ఈ ఫలాలను ఆయన విక్రయం చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ స్ట్రాబెర్రీ తోటలకు వచ్చేస్తే, ఈ స్ట్రాబెర్రీ తోటల్లో అనేకమైనటువంటి సుమారు ఆరు నుంచి ఏడు రకాల స్ట్రాబెర్రీలు ఉన్నాయని ఆయన రైతు చెప్తున్నారు. ఈ సేద్యం మొత్తం పర్యావరణ హితంగా ఉంటుందని ఆయన మనకి చెప్తున్నారనమాట. స్ట్రాబెర్రీలు కూడా చాలా అత్యద్భుతంగా ఉన్నాయి, మీరు చూడండి.
దాని దాని ప్రాసెస్ ఎలా అండి?
ఇది ముక్క మనం జూన్ నెలలో అట్లా ఇది వేస్తున్నాం. మదర్ ప్లాంట్ బల్బ్ వస్తుంది మనకి, కాలిఫోర్నియా నుండి వస్తుంది.
ఓకే ఓకే
బల్బ్ తీసుకొచ్చి ఆ బల్బ్ నుండి కొంచెం ఒక నెల పదిహేను రోజులకి రన్నర్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
దాన్ని రన్నర్ మధ్యలో చిన్న కణుపు వచ్చిన కాడ రూట్ ఫామ్ అవుతుంది.
ఓకే
ఆ రూట్ వచ్చిన కాడ కోకో పిట్ పెట్టి క్లిప్ వేస్తాం.
ఓకే. అది కొన్ని రోజులకి.
కొన్ని రోజులకి రూట్ డెవలప్ అవుతుంది. మళ్ళీ దాని నుంచి ఇంకోటి వస్తుంది.
ఓకే ఓకే.
అట్లా ఒక చెట్టుకు వచ్చి పదిహేను నుంచి ఇరవై మొక్కలు తీయచ్చు.
అంటే మనం ఎ- ఎప్పుడు కూడా కొత్త ప్లాంట్లను తీసుకురావాల్సిన అవసరం లేదు, ఒకవేళ మనకి దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంటే.
మదర్ మదర్ మాత్రం తెచ్చుకోవచ్చు.
మదర్ మదర్ ప్లాంట్ కనుక మనకి తీసుకొచ్చుకుంటే, ఒకవేళ మనకి దాంట్లో నైపుణ్యం ఉంటే దాని నుంచి మనం అంటుకట్టే పద్ధతిలో.
అంటే ఇది ఎట్లా అంటేనండి, మదర్ అనేది మన దగ్గర బతకదు.
ఓకే
ఆ బల్బ్ అనేది తెచ్చుకోవాలి మనం ఎవ్రీ ఇయర్.
ఓకే. ఆ, ఓకే ఓకే. అంటే మదర్ ప్లాంట్ అనేది మనం పెంచలేకపోయినా కానీ దాన్ని ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మన నైపుణ్యం ఉపయోగించి దాన్ని అంటుకట్టి దాన్ని మళ్ళీ కొత్త ప్లాంట్ని మనం జనరేట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కూడా తెచ్చుకోవచ్చు, చేసుకోవచ్చు, అవును చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు.
ఉమ్.
అది లంబసింగిలో ఫస్ట్ టైం మనమే చేసిన, ఇప్పుడు ఇంకెవరూ చేయలేదు.
ఓకే. కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతూ ఉంది.
జరుగుతుంది.
ఉమ్, దీంట్లో కూడా చాలా మెలకువలు ఉండాలి మనకి.
ఉండాలి ఉండాలి.
ఉమ్.
ఇక్కడ ఈయన చెప్పేది ఏమిటంటే, ఎవరైనా యువ రైతులు, ఔత్సాహికులు స్ట్రాబెర్రీ తోటలను పెంచాలనుకునేవారు పూర్తి వివరాలను తెలుసుకున్న తర్వాతే ఈ పంటల్లోకి దిగాలనేది ఇక్కడ తేటతెల్లమవుతుంది, లేదా నష్టాలను చవిచూడవచ్చు. ఇక్కడ మీరు స్ట్రాబెర్రీలను చూడండి, ఇక్కడ అనేక రకాలు ఉన్నాయి. ఈ పండ్లు పూర్తిగా పండిన తర్వాత పచ్చ నుంచి ఎరుపు రంగులోకి మారుతూ ఉంటాయి. ఇక్కడ ఈయన బొప్పాయి తోటను సాగు చేయడానికి ఈయనే ప్రత్యేకంగా బొప్పాయి మొక్కలను పెంపొందించడం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈయన ఒకవేళ ఎవరైనా బొప్పాయి మొక్కలు కావాలంటే ఇక్కడ నుంచి మార్కెటింగ్ కూడా చేయడం అవుతుంది. నేను మీకు చెప్పాను కదా అనేక రకాలైనటువంటి స్ట్రాబెర్రీలు ఉన్నాయని, అందులో ఇది ఒక రకం. చూస్తుంటేనే మనకి అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ స్ట్రాబెర్రీలు సుమారు ఆరు నుంచి ఏడు రకాల జాతులు అయితే ఇక్కడ ఈ పొలంలో ఉన్నాయి. వాటిని నేను చూశాను. మీకు కూడా ఒక ప్రశ్న ఉత్పన్నం అవ్వచ్చు, ఎందుకంటే ఈ స్ట్రాబెర్రీ తోటల్లో ఎటు చూసినా బంతిపువ్వు మొక్కలు అనేవి ఉన్నాయి. అవి ఎందుకు పెట్టారంటే కీటకాలను స్ట్రాబెర్రీ తోటలను నాశనం చేయకుండా ఆకర్షించడానికి బంతిపూలను పెట్టారనమాట. నేను మీకు చెప్పాను కదా, అంతకుముందు చూసిన స్ట్రాబెర్రీ అయితే రౌండ్గా ఉంది, ఇది కొంచెం బారుగా ఉంది. ఇలా అనేక రకాలైనటువంటి స్ట్రాబెర్రీలు ఇక్కడ వీళ్ళు రూపొందిస్తున్నారు, అనగా పెంచుతున్నారు. ఈ స్ట్రాబెర్రీ పెంపకం ద్వారా వీరు అయితే లాభాలను ఆర్జిస్తున్నారని రైతు అయితే మనకి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ర మీరు చూసినట్లయితే స్ట్రాబెర్రీల్లోని రకాలు ఇక్కడ మీరు ఈజీగా చూడవచ్చు.
మీరు చెప్పండండి.
గోల్డెన్ బెర్రీ అండి ఇది.
హ్మ్.
దీనిలో విటమిన్ కే విటమిన్ అధికంగా ఉంటుంది.
ఓకే.
కే విటమిన్ ఉన్న ఏకైక ఫ్రూట్ ఇది Golden berry.
ఓకే. ఆ!
స్కిన్కి హెయిర్కి చాలా మంచిది.
హ్మ్. ఇది ఆ చెట్లతో పోలిస్తే ఈ చెట్లు కూడా ఇది అవేమో మొక్కల్లాగా ఉన్నాయి.
అది ఇది డిఫరెంట్గా ఉండి, అవును, ఇది వేరే డిఫరెంట్గా ఉంటుంది.
ఆ! ఇది కొంచెం చిన్నపాటి చెట్లులాగా ఉన్నాయి ఇవి.
అవును, ఇది ఫ్రూట్ వచ్చి లోపల ఉంటుందండి, పైన బెలూన్లా ఉంటుంది ఇది.
హ్మ్. ఓహో! ఓకే. ఓకే.
దీని ఫ్రూట్ లోపల ఉంటుందండి.
హ్మ్.
ఇది పూర్తిగా ఎల్లో కలర్ వచ్చినాక మనం కట్ చేసుకుంటాం చేసుకుంటాం.
ఆహా! అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి ఇది. ఓకే.
ఇక్కడ మనం చూసిన స్ట్రాబెర్రీల్లో ఒక రకమైనటువంటి గోల్డెన్ బెర్రీ అనమాట. ఇది మిగతా స్ట్రాబెర్రీలతో పూర్తి భిన్నంగా ఉంది. ఇది ఒక కాయలో రూపాంతరం చెందుతుంది. అది పూర్తిగా పసుపు రంగులోకి మారిన తర్వాత మనం దీన్ని పంటను సేకరించాలి. ఈ మొక్కలు కూడా అతర ఇతర స్ట్రాబెర్రీలతో పోలిస్తే ఇవి కొంచెం భిన్నంగా ఉన్నాయి.
దుంప అనేది రెడ్గా ఉంటుంది.
హ్మ్.
ఇది ఎక్కువ పాదు అవ్వకుండా చిన్న దానిలోనే ఎక్కువ కాదు
ఓకే. ఆ! చిన్న చిన్న మొక్కల్లాగా అక్కడక్కడే ఉంటది.
ఉంటుంది, బాగా వస్తుంది.
ఆ! ఎక్కువ డిస్ట్రిబ్యూట్ అవ్వదు.
అవును, కానీ ఎక్కువ దుంపలు అయితే కింద కింద ఎక్కువ వస్తుంది.
మామూలా దుంప ఆ! దుంప పెద్దగా వస్తది. పాదులాగా ఎక్కువ డిస్ట్రిబ్యూట్ అవ్వకుండా చాలా హ్మ్.
అవును,
కాంపాక్ట్ సైజ్‌లో ఇది పెరుగుతూ ఉంటది.
మనదైతే ఎక్కువ ఆకు ఇంతంత ఉండి చాలా రఫ్గా వస్తుంది.
అవును. అది. ఆనపకాయ పాదులాగా చాలా పెద్దగా ఊకు ఇలా క్యూట్‌గా ఉండదు పెరుగుదల కూడా.
పాదు అవును, అవును, అవును.
హ్మ్.
ఓకే. దీన్ని.
అది ప్రియమైన మిత్రులారా, ఇక్కడ రైతుతో మనం ముఖాముఖి చర్చించడం ద్వారా తెలిసిన విషయాలు ఏంటంటే, ఇక్కడ అనేక రకమైనటువంటి పండ్లను ఈయన ఉత్పత్తి చేస్తున్నారు. అలాగే మీరు చూసినట్లయితే ఇక్కడ పప్పాయ పండ్లు కూడా ఉన్నాయి, స్ట్రాబెర్రీలు ఉన్నాయి, బ్రోకలీలు ఉన్నాయి, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you for watching.